ఓయ్!
నాతోనే మాట్లాడుతున్నారా?
మరి
నిజంగా నాతోనే మాట్లాడుతున్నారా?
అవునండి, మీతోనే మాట్లాడుతున్నాను. ప్యారిస్లో పిచ్చికి తిరుగుతున్నట్టుంది. అనసూయమ్మ గారు, అయ్యో అనసూయమ్మ గారు, అయ్యో
Allez, vas-y, attrape-le, on se casse.
ఏంటిది? మమ్మీ,
తప్పించుకోవాలని చూస్తావంట్రా? లాక్కరండిరా.
ఏంటి చూస్తున్నావు? అంతా నీ వల్లే. దూకు దూకు, జంప్ చేస్తావు.
ఎవరితో మాట్లాడుతున్నాడు వీడు?
దూకుండా కనపడితే చచ్చావే.
రేయ్, ఎవరితో మాట్లాడుతున్నావురా?
ఏది?
రేయ్, నిన్నేరా? ఏంటిడు ఇది మెంటల్గా నెక్కిందా? సార్, అమ్మగారు వస్తున్నారు.
రేయ్! రేయ్! నా ఫ్రెండ్ కొడుకు అని చూస్తున్నాను, లేకపోతే నిన్ను కూడా బస్తాలో కట్టి ఆ రివర్లో వేసి ఉండేవాడిని.
Sir sir sir,
ఇక లాభం లేదు, రాత్రుల్లో జానీని వదలాల్సిందే.
జానీ వదిలేస్తే భయపడాలా? తొక్కలో జానీలకి టోనీలకి భయపడడం ఎక్కడ? ఈసారి నేను ఒక్కనే కాదురా, అందరం కలిసి చంపేపోదాం. ఎరా రోమియో?
ఛాన్సే లేదు. జానీ అంటే ఏమనుకుంటున్నావు?
కుక్కపిల్ల పులా?
కాదు, పులి.
సార్ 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 సార్, నన్ను కాపాడండి సార్. సార్, నేను పొద్దునే చూశారు కదా.
నువ్వా? పొద్దున్న చూసాను కూడా సరిపోయింది, లేకపోతే దెయ్యం అనుకునేవాడిని.
దెయ్యం అంటే భయమా సార్ మీకు?
వచ్చా. అవును, నువ్వేంటి ఇక్కడ?
నలుగురు రౌడీలు నా వెంట పడ్డారు సార్. వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకుని వస్తే ఇక్కడ మీరు. ఏం కర్మ సార్ ఇది?
ఏ ఇప్పుడు నా కర్మకేమైంది?
ఏం సార్ అలా అంటారు? పొద్దున ఫస్ట్ టైం మిమ్మల్ని చూడగానే what handsome guy అనుకున్నాను. ఆ కళ్ళు, ఆ స్టైల్, ఆ పర్సనాలిటీ, నేను టోటలీ ఫ్లాట్.
నేను నిన్ను ఫస్ట్ చూసినప్పుడు ఇంచుమించు అలాగే ఫీల్ అయ్యాను, కానీ ఇలాగ లూజ్ టాకర్ని కాదుగా. కంటిన్యూ. అదే ఫ్లాట్ అయ్యవు.
ఫ్లాట్ అయ్యాను, టోటల్లీ ఫ్లాట్ అయ్యాను. కానీ ఆ రౌడీలు మిమ్మల్ని ఒక కుక్క పిల్లలాగా లాక్కెళ్తుంటే తట్టుకోలేకపోయాను సార్. పాపం మీరు భయంతో అరిచి గింజుకుంటుంటే చూడలేకపోయాను. ఇక్కడ చూస్తే మీరేదో జైల్లో.
ఒరేయ్ నాన్నగా!
ఏంటి సార్, ఫాదర్ని మర్యాద లేకుండా అరే ఒరే అంటున్నారు?
మరేంటండి మనిషి అండి అతను? నేను మా ఊళ్ళో కాలేజ్ టాపర్ అండి.
అవునా?
ఏదో లాస్ట్ సెమిస్టర్లో T20 matches జరగడం వల్ల సరిగ్గా చదువుకోలేకపోయాను. ఈసారి సెకండ్ ర్యాంకే వస్తుందని అడ్జస్ట్ అవ్వనని ఫ్రాంక్గా చెప్పాను. కానీ మనిషి నా మీద కొంచెం కూడా జాలి లేకుండా పనిష్మెంట్ అని చెప్పి ఇక్కడ కూలీగా పంపించాడండి.
కూలి పని కోసం ఇక్కడ దాకా రావాలా సార్?
అక్కడైతే జంప్ అయిపోతాను కదా. ప్యారిస్ అన్నాడు, అక్కడ స్లిప్ అయ్యాను, ఇక్కడ బుక్ అయ్యాను. ఫీల్ ఏం చేయాలో మనకదేంటో. Lock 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 lock. నేను స్పీడ్గా చెప్పా, అలా టక్ టక్ చెప్పు. జూట్.
నా పేరు స్రవంతి, మాది నెల్లూరు, మెడిసిన్ ఫైనల్ ఇయర్. ఫేస్బుక్ లో జాన్వు అని ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యాడు. అతను చాలా హ్యాండ్సమ్ గా ఉంటాడు. అతని ప్రొఫైల్ పిక్ చూసి పడిపోయాను. చాలా ఫన్నీ ఫన్నీ జోక్స్ పంపేవాడు. రోజులు గడిచే కొద్దీ మా పరిచయం ప్రేమగా మారింది.
అబ్బో, దీని వెనకాల చాలా రొమాన్స్ ఉంది.
ప్యారిస్ వచ్చేయ్ పెళ్లి చేసుకుందాం అన్నాడు. వచ్చేసాను. కానీ
ఏంటి తొక్కేశాడా?
సార్,
మరి ఎందుకు ఏడుపు?
జాన్వు
జాన్వు
70 ఏళ్ల ముసలాడు.
మరి ప్రొఫైల్ పిక్కు
గ్రాఫిక్స్.
జాన్వు.
ఏం చేయమంటారు సార్, ప్యారిస్ అనగానే నేను మీలాగే స్లిప్ అయ్యాను.
ఏయ్ ఏంటి ఎగతాళా?
మీరు మాత్రం నన్ను ఎగతాళి చేయవచ్చా?
చెప్పు.
జాన్వుకి ఏజ్తో పాటు డబ్బు కూడా బాగా ఉంది. అతని నుంచి తప్పించుకొని వస్తే అతను రౌడీని పంపించాడు. ప్లీజ్ సార్, ఈ ఒక్క రాత్రికి ఇక్కడ ఉంటాను ప్లీజ్. ఏం సార్ ఆ సౌండ్?
పులి.
పులా?
సొతవా? దా.
What a silly boy.
ఏయ్
మరేం సార్, అది ఒరిజినల్ పులే కాదు. You know Blu-rays? German technology. Through the Blu-rays, they create a high definition image that makes the image look realistic. So, that is, which is, ah, good boy.
అది పులి కాదు, Blu-ray, German technology.
<laughs>
ఏదది?
ఒరిజినల్ పులి కాదా? నీకెలా తెలుసు?
You know Blu-ray? You <laughs> Bloody literates.
No.
Blu-ray, it's German technology. Is అది పులి కాదురా, బ్లూరే అంతే. రే, ఏదేమైనా ఇవాళ నైట్ నేను జంప్. మీలో ఎవరికన్నా ఫ్రీడమ్ కావాలంటే నాతో రండి.
రేయ్! ఏంట్రా సొల్లు కబుర్లా పనిచేస్తారా? డ్రమ్ము సైజు పెంచాలా? తొక్కనే.
ఎదవ టెక్నాలజీతో ప్రొజెక్షన్ లేసి ఒరిజినల్ పూలు అని చెప్పి భయపెడతారా? చెప్తారా మీ పని.
బాబు మేము కూడా. నిజంగానే పులిరా బాబాయ్.
రోమియో రాజా, రోమియో రాజా.
Lie down, lie down, get up. ఎరా, మీకెవరికి ప్రాణాల మీద ఆశ లేదా? షూట్ చేస్తాను ఒక్కొక్కడిని.
సార్ వీడే సార్ పులి కాదు బ్లూ ఫిలిం అని అన్నారు సార్.
రే, అది బ్లూ ఫిల్మ్ కాదురా, బ్లూరే.
షడప్. దీనంతటికీ కారణం నువ్వేనా?
Sir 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 కాపాడండి సార్. ఈ రోజు కూడా సార్ నలుగురు సార్. అరే గట్టిగా చెప్పారే, వెంటపడ్డారు సార్. జాన్వో గ్యాంగ్ సార్. మళ్ళీ ప్రొజెక్షన్ స్టార్ట్ చేశారు sir. German technology which is come on come on come on
బయటకెళ్ళు, ముందు బయటకెళ్ళు.
సార్.
ఏంటంటే సార్ జర్మన్ టెక్నాలజీ బ్లూ చిచి సెన్లా తగులుకున్నావు కదా. చూసినప్పటి నుంచి ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్.
సార్ sir sir please sir.
నేను చంపేస్తాను, నేను చంపేస్తాను, నేను చంపేసా. బయటకెళ్ళు, బయటకెళ్ళు. I said get out. అయ్య బాబోయ్, దీనికి అంత సింపుల్ అని తెలియదుగా. దాని దగ్గరికి వెళ్ళి పిచ్చిది బ్లూరే అంటే దోలు తీరిపోద్ది. స్రవంతి, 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 కొరకలేంది.
ఏం జానీ అంత డల్గా ఉన్నావు?
కరెక్ట్ గా పొట్ట మీద నుంచి పడ్డాడు సార్ ఆ బండోడు. పొట్టంత నొప్పిగా ఉంది.
సరే సరే, ఓ పెగ్గేసుకో. చాలు చాలులే, వెళ్ళి పని చూసుకో.
బయటికి రారా, నీ పని చెప్తా. తర్వాత
ఇదేంటి భయపడకుండా డిస్కషన్ పెడుతున్నాడు? మనం జంపు.
చెప్పరా.
ఇంకేంటి చెప్పేది? వామ్మో లాగేశాడు.
నీకు భయపడారా అంత దూరం పరిగెత్తాను?
1 2 3 ఇక చాలు. అసలే ఈ పులికి ఒళ్ళంతా పులిసిపోయింది. నన్ను వదిలేయ్ తమ్ముడు.
అయితే ఒక పని చెయ్యి, వెళ్ళి నా పాస్పోర్ట్ నాకు తెచ్చి.
వాయిస్ వామ్మో నా వల్ల కాదు, అది పుల్లారెడ్డి లాకర్లో దాచుకున్నాడు.
అయితే ఉండరా, ఈ మ్యాటర్ అందరికీ చెప్పేస్తా.
తమ్ముడు తమ్ముడు, ఇది తెలిసిందంటే పుల్లారెడ్డి నన్ను చంపేస్తాడు. నన్ను అడ్డం పెట్టుకుని ఈ ఏరియా అంతా బెదిరిస్తున్నాడు.
నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం. ముందు నన్ను ఇక్కడి నుంచి తప్పించు, నా తెప్పలై నేను పడతా. రే పులి,
నీలోకే.
నీకు ఇదే ఎక్కువ. పోరా.
I said get out! అనవసరంగా నోరు పారేసుకున్నా.
హాయ్.
హాయ్.
ఏంటి మళ్ళీ జంపా?
ఏమండి, ఎవరండి ఆ పెద్దాయన?
ఓ.